రాజేశ్వర రెడ్డి నేను పక్కా ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ వాజినే ఉంది ఈ మనమ ఈ పార్టీ ఏ విధంగా మాటిచ్చిందో ఆ మాట ప్రకారంలా సరే కొంచెం అటు ఇటు అయినా కానీ కూడా రైతులు కూడా ఇప్పటిదాకా ఏమని లేరు ఎందుకంటే ఒకటి రెండు అబద్ధాలు అనేది కాదు ఇయర్ అవుతుంది డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు అన్నారు ఆ తొమ్మిది అయింది మళ్ళీ డిసెంబర్కి వచ్చినట్టు ఈ ఓటర్ల మాలాంటి వాళ్ళని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని కొట్టే తక్కువైతుంది కొట్టండి తక్కువ ఏమో నిలబడి రత్ం మీద నిలబడి చాలా మాట్లాడితే నీ నీ రైతు బంధేది నీ రుణమాపేది పేదవాళ్ళకి ఇచ్చేది ఏదైతే ఉపాధి పనికి పేదవాళ్ళు పోయే వాళ్ళు వాళ్ళకి పన్నెండు వేల రూపాయలు అనేది ఎవరెవరు అనేది డిక్లరేషన్ కూడా లేదు మీ మంచి చేసిన చెప్తే ఈ శిశుడు చెడు కూడా నేను పార్టీ కాంగ్రెస్ పార్టీ అని కాదంటలేను కానీ ఒకే ఎందుకంటే ఓటర్లల్లో రోడ్డు పోతే దయచేసి మాకు వశపడతలేదు తిట్లు అవిడైతుంది ఇసుంటి అబద్దాలు రాదు కాకపోతే ఇంకా రెండు మూడు నెలల దాకా మొత్తం డబ్బులు ఇచ్చి కాదనండి ఏదన్నా ఆగుతారు కానీ కాకపోతే రేపచ్చే ఎల్లుండొచ్చే రాత్రి పన్నెండు గంటలు దాటిందంటే టన్ టన్ మనే టిన్ మే ఇసుంటి కాదండి రేవతి రెడ్డి గారు రెండు మూడు నెలలు కాదంటే ఇప్పుడు ఆగుంటారు కదా ఏదైతే పద్దెనిమిది వేల నలభై రెండు కోట్లు రుణమాపి ఇచ్చినవో ఒక్కసారి రెండు వేల ఏడు వేల ఏడు వందల ఇరవై ఏడు కోట్లు ఇచ్చినవో ఇంకా ఇంకా రానటువంటిది యాభై లక్షల మంది ఇంకా పదివేల కోట్లు కూడా దాని మీదే రైతులు అంత కష్టపడుతున్నారు దాని మీద కూడా వేచిస్తున్నారు ఇవాళ అచ్చన అర్చన ఎందుకు వచ్చిందని మేము అడుగుతలే రానోళ్ళ పరిస్థితి ఎందుకు యుద్ధలేరు గ్రైడెన్స్ మీద కింది బావబోలు కూడా ఇస్తలేరా మరి మీరు చూస్తలేరా మీడియా మీడియా మిత్రులు కూడా ఎన్ని కవర్లు చేస్తున్నారు ఎంత యూత్తున్నారు మీకు అన్ని తెలిసిండి కూడా ఇసు అబద్ధాలు దేశ దయచేసద్దు ఇంకా ఏదున్నా కానీ రేవంత్ రెడ్డి గారి దగ్గరికి కూడా మంత్రులు కానివ్వండి ఎమ్మెల్యేలు కానివ్వండి ఎమ్మెల్సీలు కానివ్వండి కొంచెం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకుపోయి దయచేసి దక్షిణమే ఇంకా కాదంటే ఐదారు వందల ఎకరాలు కాదు వెయ్యి ఎకరాలు హైదరాబాద్ అమ్మినాకపురాలు కానీ రైతుల పక్షాన మాత్రం అమ్ముతావా అప్పు ఎత్తావా ఎట్లా ఎత్తావా కాని కొంచెం రైతుల పక్షాన మాత్రం దయచేసి వచ్చినట్టు చూడవలసి మన చేస్తాం